నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చేసుకుందాము. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఇది చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఇప్పటి వరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ దొండకాయ తీసుకున్నానండి. ఇలా కడిగి శుభ్రంగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కాయ నాలుగు ముక్కల విధంగా కట్ చేసి పెట్టుకుంటే మనకి వేయించుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ రెండు స్పూన్ రెండు స్పూన్లు అంత ఉంటుంది పచ్చి కొబ్బరి, చిటికెడంత సోంపు వేసాను. ఇప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. దానిలో తగినంత ఆయిల్ వేసాను. ఒక నాలుగైదు పావులు ఆయిల్ వేసి ఇది వేడైన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ముందైతే వీటిని ఒక ఎనభై శాతం ఫ్రై చేసుకుంటే మనకి కర్రీలోకి ఉడికించుకోవడానికి సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకున్న రెసిపీ కూడా. మరి అలాగే రుచి కూడా అంతే అమోఘంగా వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను నేనైతే. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కలర్ చేంజ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మరి అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అయితే తగినంత వేసుకోవాలండి. మీరు చూసి వేసుకోండి. మనం చేసుకున్న పదార్థాన్ని బట్టి ఉంటుంది ఏదైనా సరే చేసేది పదార్థము. మనకి ఇవి కలర్ చేంజ్ అయినాయి చూడండి. ఈ విధంగా ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలోనే అదే ఆయిల్లోనే ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు కూడా వేద్దామండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటున్నాను నేనైతే. ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి తగినంత సాల్ట్ వేస్తున్నాను. తగినంత అంటే ఒక రెండున్నర స్పూన్లు ఉంటుంది. ఒక స్పూన్ పసుపు చాలపోతే తర్వాత వేసుకోవచ్చు సాల్ట్ అయితే. ఇప్పుడు వేసుకున్న తర్వాత వేయించి ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను చిన్న స్పూన్తోని. ఇది కొంచెం పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందామండి. ఈ విధంగా వేయించుకోవాలి ఒక రెండు నిమిషాలు. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఒక స్పూన్ గరం మసాలా వేసాను. అలా వేసుకున్నాక ఈ పొడులు ఒకసారి కలుపుకుందాము. సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు వంట రాని వారు కూడా. ఒక రెండు మీడియం సైజు టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇవి కూడా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి మనకు ఉడికిపోయినవి, ఆయిల్ సపరేట్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు కారం అయితే తగినంత వేసాను, ఒక స్పూన్ అంత ఉంటుంది. మీరు ఎంత తినగలరు అంత చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగినట్లు. ఈ కారం కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక రెండు నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత ఆయిల్ అలా ఒక టీ గ్లాస్ మందం వాటర్ వేసుకొని అలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మనకు ఎంత ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇందులో వేసేసుకొని కలుపుతాము. ఈ మసాలాలు అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కొంచెం కసూరి మెతి వేసాను. అది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఏదైతే ఉందో పచ్చి కొబ్బరి సోంపు అది లిక్విడ్ లాగా చేసేసి ఇందులో వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలాగా అలా ఉడికించుకున్న తర్వాత మనకి రెడీ అయిపోతుంది కర్రీ అయితే. కొంచెం కరివేపాకు లాస్ట్లో వేసానండి. ఇప్పుడు కొబ్బరి వేసాం కాబట్టి కొంచెం అడుగు పట్టే అవకాశం ఉంటుంది కర్రీ అయితే. మరొకసారి తిప్పుకుంటూ ఉడికించుకోవాలి నిదానంగా. ఇది కూడా ఆయిల్ పైకి తేలుతుంది కదా, మనకు రెడీ అయిపోయిందండి. మనం వేసిన వాటర్ అయినా సరే కొబ్బరి లిక్విడ్ అయినా సరే మొత్తం కూడా ఉడికిపోయి మన కర్రీ దగ్గరగా వచ్చింది చూడండి. ఇది చపాతీ, రోటీ, పుల్కాలకు కూడా చాలా బాగుంటుంది. మరి ఇంత మంచి రెసిపీ మీరు కూడా మిస్ అవ్వకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి వీడియోలు చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఒక్క లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. మరి చాలా చాలా వీడియోలలో చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పక ఒక లైక్ ఇవ్వండి. ఎంతో గుమగుమలాడే dondakaya curry, పచ్చి కొబ్బరితో dondakaya curry రెడీ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని వంటల కోసం నందనా కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూ చేసుకోండి చూసి. ఇంత మంచి రెసిపీ మీరు ఇప్పటి వరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను తిన్న తర్వాత వాయిస్ ఇస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఫిదా అయిపోయారు, చాలా బాగుంది కర్రీ అని. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, చూస్తూనే నోరూరిపోతుంది. ఈ విధంగా మరి మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.